Hello beautiful people. ఈ పాప హాయ్ చెప్తూ సిగ్గుపడుతుంటే నేను సిగ్గుపడి ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదండి. నా బండి మీద కాకర అట్టేసింది కాల్చి బండి పార్క్ చేసేసి మన షాప్ కి ఎంట్రీ షాట్ తీసాను. షాప్ కి వచ్చి రాగానే నూడిల్స్ అయితే ఉడకబెట్టేసాను అనమాట. టోటల్ గా ఐదు కేజీలు ఉడకబెట్టాను ఈ రోజు. కస్టమర్స్ కూడా వచ్చేస్తున్నారు. చికెన్ రామెన్ అంటే ఒకటి.
ఓకే, నేను చికెన్ రామనే కదా.
చికెన్ రామెన్ కోసం చికెన్ కట్ చేసేసాను, అలాగే ఉల్లిపాయలు కట్ చేసేసాను, అలాగే గుడ్లు కూడా ఉడకబెట్టేసాను. ఇది గార్లిక్ ఆయిల్ అనమాట. కస్టమర్ అడిగిన చికెన్ రామెన్ చేద్దాం రండి. ఓ బౌల్ తీసుకుని అందులో ఫ్రై చేసిన నూడిల్స్ వేసా. స్టైల్ గా బాయిల్డ్ ఎగ్ తీసుకొని దాని మధ్యలో కట్ చేసి అలా పెట్టేశాను అనమాట. ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ని ఆ బౌల్ లో వేసుకొని బాగా రామెన్ అటు ఇటు కలిపేసి రామెన్ అయితే బౌల్ లో నింపేశాను అనమాట. ఈ రామెన్ ఇంకా టేస్టీగా చేయడానికి లోపల మసాలాలు వేస్తాను. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాక ఫ్రైడ్ గార్లిక్ వేసుకున్నాను. అలాగే ఫ్రైడ్ గార్లిక్ ఆయిల్ కూడా వేసుకుని ఉల్లిపాయలు వేసుకొని ఫోర్క్ పెట్టి స్పూన్ వేసి మన రామెన్ అయితే రెడీ అయిపోయింది. కస్టమర్ ఇవ్వడానికి తీసుకెళ్తున్నాను అనమాట నేను. ఇలా చాలా మంది కస్టమర్స్ కి మనం అయితే సర్వ్ చేసాం బర్మా రామెన్ ని. ఈ బుజ్జి సబ్స్క్రైబర్ వాళ్ళ ఫాదర్ వేసుకుని వస్తాడు అనమాట మన షాప్ కి. ఈ పాప హాయ్ చెప్తూ సిగ్గుపడుతుంటే నేను సిగ్గుపడిపోయా. నిజం చెప్పండి, మీలో ఎంతమంది చాప్ స్టిక్స్ తో రామెన్ తినగలరు? నేనైతే ఫోర్క్ తో తింటాను అబ్బా. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ చేయాలో కమెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. నేను మీ మిడిల్ క్లాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాబాయ్.